పల్నాడు జిల్లాలో మెగా 9 టీవీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. టీడీపీ ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, చదలవాడ అరవిందబాబు మెగా 9 క్యాలెండర్లను అట్టహాసంగా ఆవిష్కరించారు. నిన్న నర్సారావుపేటలో మెగా 9 టీవీ నూతన క్యాలెండర్ను ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, టీడీపీ బీసీ పట్టణ ఉపాధ్యక్షుడు వేముల పాండు, కపిలవాయ విజయ్ కుమార్ ఆవిష్కరించారు. నర్సారావుపేట టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు చేతుల మీదుగా మెగా 9 టీవీ నూతన క్యాలెండర్ను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు మెగా 9 టీవీ ప్రేక్షకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇవాళ సత్తెనపల్లిలో మెగా 9 టీవీ క్యాలెండర్ ను సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆవిష్కరించారు. రఘురాం నగర్లోని కన్నా క్యాంప్ కార్యాలయంలో మెగా 9 టీవీ క్యాలెండర్ ను ఆయన ఆవిష్కరించారు. నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ పర్వదినాన ప్రజలందరూ పాడి పంటలతో సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్టు కన్నా తెలిపారు.
మెగా 9 ఛానల్ ద్వారా వచ్చే క్యాలెండర్ని ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. మరి మెగా 9 చైర్మన్ గారికి, కార్యవర్గ సభ్యులకి, అదేవిధంగా పల్నాడు జిల్లా వాసులందరూ కూడా మెగా 9 తరపున మరి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మెగా 9 ప్రేక్షకులందరికీ కూడా రాబోయే కాలంలో మంచి మంచి వార్తలు రావడం జరుగుతుంది కాబట్టి మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి వాళ్ళ మెగా 9 టీవీ ఛానల్ పెట్టడం జరిగింది. మరి ఇందుకు మెగా 9 ఫ్యామిలీ వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Mega 9 TV channel ప్రేక్షకులకందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి తెలుగు వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు ఉన్నటువంటి పెద్ద పండగ. మరి పాడి పంటలతో సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.